ప్రముఖ తమిళ నటుడు, తమిళగ వెట్రి కళగం అధినేత విజయ్ తమిళనాడులోని కరూర్లో నిర్వహించిన ర్యాలీ బహిరంగ సభలో తొక్కిసలాట జరిగింది. విజయ్ ఫ్యాన్స్ వేలాదిగా తరలి రావడంతో తొక్కిసలాట జరిగింది. ఇప్పటి వరకు 29 మంది మృతి చెందగా మరో 50 మంది పరిస్థితి విషమంగా ఉంది. మృతుల్లో 10 మంది మహిళలు, 6 చిన్నారులు ఉన్నట్టు గుర్తించారు. 22 మందిని సమీప హాస్పిటల్కి తరలించి చికిత్స అందిస్తున్నట్టు తెలుస్తోంది. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉన్నట్టు సమాచారం. పరిస్థితి ఉద్రిక్తంగా మారిన నేపథ్యంలో టీవీకే అధినేత విజయ్ తన ప్రసంగం ఆపి సభకు వచ్చిన వారికి నీళ్లు, ఆహారం పంపిణీపై దృష్టి పెట్టారు. ఇప్పటికే సభ వద్దకి భారీగా అంబులెన్సులు చేరాయి. ఈ ర్యాలీలో ఓ 9 ఏళ్ల చిన్నారి మిస్సింగ్ అయినట్టు సమాచారం. ఈ ర్యాలీలో డీఎంకే నేతలపై విజయ్ కీలక వ్యాఖ్యలు చేశారు. కరూర్లో ఎయిర్పోర్ట్ నిర్మిస్తామని డీఎంకే నేతలు చెప్పి మాట తప్పినట్టు గుర్తు చేసిన విజయ్ వచ్చే 6 నెలల్లో తమిళనాడులో కొత్త ప్రభుత్వం రాబోతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఇక విజయ్ రావాల్సిన సమయం కంటే 5 నుంచి 6 గంటలు ఆలస్యంగా వచ్చారని, ఎటువంటి నియంత్రణ లేకుండా ఒక చిన్న స్థలంలో వేలాది మంది గుమిగూడ్డమే తొక్కిసలాటికి దారితీసిందని తమిళ మీడియా పేర్కొంటుంది. సరైన జాగ్రత్తలు తీసుకుని ఉంటే ఇలా జరిగేది కాదని పలువురు అంటున్నారు. ఇక ఈ ఘటనపై తమిళనాడు సీఎం స్టాలిన్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. అలానే జనసేన అధినేత డిప్యూటీ సీఎం Pawan Kalyan కూడా ఈ దుర్ఘటనపై విచారం వ్యక్తం చేసి జనసేన పార్టీ అఫీషియల్ హ్యాండిల్ నుంచి ఒక లెటర్ కూడా విడుదల చేశారు. కాగా పుష్ప 2 విడుదల సమయంలో హైదరాబాద్ సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాటలో ఓ మహిళ మృతి చెందిన విషయం తెలిసిందే. ఆ కేసులో హీరో అల్లు అర్జున్ని అరెస్ట్ చేయడం అప్పట్లో సంచలనం రేపింది. తాజాగా కరూర్ ఘటనలో పదుల సంఖ్యలో ప్రజలు మృతి చెందడంతో విజయ్ని కూడా అరెస్ట్ చేస్తారా అని రాజకీయ వర్గాలు చర్చించుకుంటున్నాయి. అయితే 10,000 మందితోనే ర్యాలీకి హీరో విజయ్ అనుమతి తీసుకున్నారు. కానీ అంతకు మించి ఊహించని రీతిలో జనం తరలివచ్చారు. ఈ విషయంపై Pawan Kalyan రియాక్ట్ అవుతూ 33 మంది మరణించారని తెలిసి దిగ్భ్రాంతికి లోనయ్యాను. కుటుంబాలకి నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను. క్షతగాత్రులకి మెరుగైన వైద్యం అందించాలని Pawan Kalyan పేర్కొన్నారు.